ఓం అరుణాచల శివ. మన అరుణాచలంలో చిత్రే వసంతోత్సవం చాలా వైభవముగా ప్రతి సంవత్సరం జరుపుతారు. ఈ సంవత్సరం 2025 మే 1వ తేదీ నుంచి 10 రోజులు 10వ తేదీ వరకు ఈ వసంతోత్సవం చేస్తారు. స్వామి వారికి అమ్మవారికి బొమ్మ పూలు చల్లడం ఈ దృశ్యం చాలా అందముగా ఉంటుంది. ఈ దృశ్యం చూడడానికి చిన్న పిల్లవారు నుంచి పెద్దవారి వరకు చాలా మంది భక్తులు పాల్గొంటారు. ఈ వసంతోత్సవంలో మీరు ఏదో ఒక డేట్ చూసుకొని ఈ వసంతోత్సవము చూడడానికి మరియు పాల్గొనవచ్చు. ఈ వసంతోత్సవం జరుగు సమయము టైము నైట్ 7 గంటల నుండి 10 గంటల వరకు జరుగుతుంది. ఓం అరుణాచల శివ. ఓం నమ శివాయ.
ఓం అరుణాచల శివ. మన అరుణాచలంలో చిత్రే వసంతోత్సవం చాలా వైభవముగా ప్రతి సంవత్సరం జరుపుతారు. ఈ సంవత్సరం 2025 మే 1వ తేదీ నుంచి 10 రోజులు, 10వ తేదీ వరకు ఈ వసంతోత్సవం చేస్తారు. స్వామి వారికి, అమ్మవారికి బొమ్మ పూలు చల్లడం, ఈ దృశ్యం చాలా అందముగా ఉంటుంది. ఈ దృశ్యం చూడడానికి చిన్న పిల్లవారు నుంచి పెద్దవారి వరకు చాలా మంది భక్తులు పాల్గొంటారు. ఈ వసంతోత్సవంలో మీరు ఏదో ఒక డేట్ చూసుకొని ఈ వసంతోత్సవము చూడడానికి మరియు పాల్గొనవచ్చు. ఈ వసంతోత్సవం జరుగు సమయము, టైము నైట్ 7 గంటల నుండి 10 గంటల వరకు జరుగుతుంది. ఓం అరుణాచల శివ. ఓం నమః శివాయ.